యూరియా కోసం తెలంగాణ వ్యాప్తంగా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చాలా ప్రాంతాల్లో రైతులు క్యూలో నిలబడే ఓపిక లేక లైన్లో చెప్పులు పెట్టి వెళ్తున్నారు. అలా సాయంత్రం వరకు ఎదురు చూసినా యూరియా దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. ఆ స్థాయిలో ఇప్పుడు రాష్ట్రంలో యూరియా కొరత ఉంది. ఇదే విషయంలో ప్రతిపక్ష నేతలు కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలు చేస్తూనే ఉన్నాయి. యూరియా కోసం వికారాబాద్ జిల్లా దాదూరు మండలంలో బీఆర్ఎస్ నేతలు రైతులతో కలిసి ధర్నా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా విషయంలో దున్నపోతు మీద వానపడ్డట్టు వ్యవహరిస్తోందని వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. ఆ ఆరోపణను విజువల్ గా కన్వే చేసేందుకు ఏకంగా ఓ దున్నపోతును తమతో ధర్నాకు తీసుకువెళ్లారు. దున్నపోతును రోడ్డు మీద నిలబెట్టి రాస్తారోకో చేసి ఆందోళన తెలిపారు. యూరియా కోసం తెలంగాణ వ్యాప్తంగా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చాలా ప్రాంతాల్లో రైతులు క్యూలో నిలబడే ఓపిక లేక లైన్లో చెప్పులు పెట్టి వెళ్తున్నారు. అలా సాయంత్రం వరకు ఎదురు చూసినా యూరియా దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. ఆ స్థాయిలో ఇప్పుడు రాష్ట్రంలో యూరియా కొరత ఉంది. ఇదే విషయంలో ప్రతిపక్ష నేతలు కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలు చేస్తూనే ఉన్నాయి. యూరియా కోసం వికారాబాద్ జిల్లా దాదూరు మండలంలో బీఆర్ఎస్ నేతలు రైతులతో కలిసి ధర్నా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా విషయంలో దున్నపోతు మీద వానపడ్డట్టు వ్యవహరిస్తోందని వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. ఆ ఆరోపణను విజువల్ గా కన్వే చేసేందుకు ఏకంగా ఓ దున్నపోతును తమతో ధర్నాకు తీసుకువెళ్లారు. దున్నపోతును రోడ్డు మీద నిలబెట్టి రాస్తారోకో చేసి ఆందోళన తెలిపారు.